హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ katta karthik. Telugu రాజకీయాల్లో ఒక విచిత్రకరమైన పరిస్థితి. బీఆర్ఎస్ పార్టీకి, కేసీఆర్ కుటుంబానికి చంద్రబాబు అంటే నచ్చదు, చంద్రబాబు అంటే పడదు. కానీ జగన్మోహన్ రెడ్డి మిత్రుడు. చంద్రబాబు అంటే నచ్చదు కాబట్టి, పడదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి మిత్రుడా, జగన్మోహన్ రెడ్డి మిత్రుడు కాబట్టి చంద్రబాబు అంటే నచ్చదా అనేది క్లారిటీ లేదు. కానీ మొత్తానికైతే చంద్రబాబు అంటే నచ్చదు, జగన్ ఏమో మిత్రుడు. అలాగే జగన్మోహన్ రెడ్డికి రేవంత్ రెడ్డికి పొసగదు. అంటే సహజంగానే జగన్మోహన్ రెడ్డికి కేసీఆర్కి మంచి సంబంధాలు ఉన్నాయి కాబట్టి, కేసీఆర్కి రేవంత్ రెడ్డి శత్రువు కాబట్టి రాజకీయంగా, అలాగే జగన్మోహన్ రెడ్డి కూడా ఆటోమేటిక్గా శత్రువుగా భావిస్తాడు. అది ఇంకోటి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ నుంచి విడిపోయిన వ్యక్తి కాబట్టి, ఇప్పుడు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి ప్రాతినిధ్యం వహిస్తున్న ముఖ్యమంత్రి కాబట్టి అది కూడా ఒక కారణం కావచ్చు. పైగా రేవంత్ రెడ్డి టీడీపీ స్కూలింగ్ నుంచి చంద్రబాబు నాయుడు శిష్యుడు అనేటువంటి ముద్ర ఉంది కాబట్టి, చంద్రబాబు నాయుడు అంటే జగన్మోహన్ రెడ్డికి రాజకీయంగా శత్రుత్వం ఉంది కాబట్టి సహజంగానే రేవంత్ రెడ్డి అంటే నచ్చకపోవడానికి ఇంకో కారణం కూడా ఉంది. మొత్తానికి రేవంత్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డికి పొసగదు. అయితే రేవంత్ రెడ్డి మొన్న అసెంబ్లీలో ఒక మాట మాట్లాడాడు. నేను చెప్పిన మాట విని నా మీద గౌరవంతో చంద్రబాబు నాయుడు రాయలసీమ ఎత్తిపోతల పథకం పనులు ఆపాడు అని ఒక మాట వాడాడు. సహజంగా అయితే రేవంత్ రెడ్డి మాటని వైసీపీ తీసుకోదు, రేవంత్ రెడ్డి మాటని వైసీపీ నమ్మదు. కానీ వాళ్ళకి అవసరం కాబట్టి ఇప్పుడు ఈ పదాన్ని తీసుకొని ఆంధ్రప్రదేశ్లో రాజకీయ రగడ క్రియేట్ చేస్తుంది. చూసారా, రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని చంద్రబాబు ఆ పనులన్నీ ఆపేశాడట, తెలంగాణకి మన నీటి వాటాలు తాకట్టు పెట్టేశాడు, రాయలసీమని ఎడారి చేయటానికి చంద్రబాబు నాయుడు నడుం బిగించాడు, ఆయన వ్యక్తిగత అవసరాల కోసం రాయలసీమ ప్రయోజనాలు తాకట్టు పెట్టేశాడని రోడ్డు మీదకి వచ్చి యుద్ధం మొదలుపెట్టింది. అంటే సందు దొరికింది కదా. సహజంగా రేవంత్ రెడ్డి మాటలు నమ్మి వైసీపీ పోరాటం చేయకూడదు, కానీ చేయడం స్టార్ట్ చేసింది. ఎందుకు? అవకాశం దొరికింది కాబట్టి. సరే, ఇంకొక పక్క చంద్రబాబు నాయుడు ప్రభుత్వం సహజంగానే దీన్ని వ్యతిరేకిస్తూ రేవంత్ రెడ్డి చెప్పిన మాటలు తప్పు, మేము ఆ రాయలసీమ ఎత్తిపోతల పథకం పనులు మేము ఆపటం ఏంటి అసలు, అవి ఎప్పుడు స్టార్ట్ అయినాయి ఆపటానికి అసలు, అవి 2020లో జగన్మోహన్ రెడ్డి పనులు స్టార్ట్ చేయాలనుకున్న మాట వాస్తవం, కానీ నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ నుంచి అనుమతులు రాలే, స్టే వచ్చింది. అంటే తెలంగాణ కంప్లైంట్స్ వల్ల స్టే ఇచ్చింది. పైగా కోర్టులో కూడా కేసులు ఉన్నాయి. కేంద్రం వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని పనులు ఆపిచ్చింది. కేంద్రం ఆ అనుమతులు ఇవ్వకపోవటం ఫలితంగా అసలు రాయలసీమ ఎత్తిపోతల పథకం పనులు స్టార్ట్ కాలే. మరి స్టార్ట్ కాని పనులు మేము ఆపటం ఏంటి అసలు?
అనేటువంటిది ఏపీ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు పార్టీ అంటే టీడీపీ పార్టీ చెప్తున్న మాట. ఇప్పుడు ఈ మాటని బీఆర్ఎస్ పార్టీ పట్టుకుంది. మామూలుగా కూటమి ప్రభుత్వం చెప్తున్న మాటలు, టీడీపీ చెప్తున్న మాటలు, చంద్రబాబు నాయుడు గారు చెప్తున్న మాటలు బీఆర్ఎస్ వాళ్ళు పట్టుకోకూడదు, నమ్మకూడదు, వ్యతిరేకించాలి. కానీ ఇప్పుడు రాజకీయ అవసరం కదా. చూసావా రేవంత్ రెడ్డి, నువ్వేదో చెప్పావు, నీ మీద గౌరవంతో నీ మాట కోసం చంద్రబాబు నాయుడు రాయలసీమ ఎత్తిపోతల పథకం పనులు ఆపాడని నువ్వు చెప్పావు, కానీ దాన్ని వాళ్ళు ఖండిస్తున్నారు అని నువ్వు చెప్పింది అబద్ధం, తెలంగాణ ప్రజల్ని నువ్వు మళ్ళీ మోసం చేశావు, అసెంబ్లీలో అబద్ధం చెప్పావు అని బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు పొలిటికల్గా మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. అంటే చంద్రబాబు నాయుడును వ్యతిరేకించే వాళ్ళు చంద్రబాబు నాయుడు మాటలు పట్టుకుని రాజకీయం చేస్తున్నారు, రేవంత్ రెడ్డిని వ్యతిరేకించే వైసీపీ రేవంత్ రెడ్డి మాటలు పట్టుకుని రాజకీయం చేస్తుంది. అంటే ఇక్కడ ఎవరు పిచ్చోళ్ళు? జనం పిచ్చోళ్ళు. నిజానికి రియాలిటీ ఏంది ఇక్కడ? ఇక్కడ ఎవడు ఎమోషన్స్ క్యారీ చేసుకోవడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. తెలంగాణ ఎమోషన్స్ రెచ్చగొట్టి, తెలంగాణ వాదాన్ని రెచ్చగొట్టి బీఆర్ఎస్ తన ఓటు బ్యాంకుని మళ్ళీ తిరిగి తెచ్చుకోవాలని ఆ పార్టీ ప్రయత్నం చేసుకుంటుంది. ఇంకొక పక్క తనను తాను సేఫ్ జోన్లో పెట్టుకోవాలని రేవంత్ రెడ్డి భావిస్తున్నారు. అదే సమయంలో దీన్ని, ఈ ఇష్యూని రాజకీయం చేసుకొని రాయలసీమలో బలం పోయింది. మన ఎన్నికలు 2024 ఎన్నికలు రాయలసీమలో వైసీపీకి ఉన్నటువంటి బలం మొత్తం పోయింది. అసలు కొన్ని జిల్లాల్లో అయితే అనంతపురం జిల్లాలో ఒక్క స్థానం రాలే. కాబట్టి ఈ పరిస్థితిలో వైసీపీ తన బలాన్ని తిరిగి తెచ్చుకోవాలని సెంటిమెంట్ని రాగొట్టడం ద్వారా ప్రయత్నం చేయాలని వైసీపీ ప్రయత్నం చేస్తుంది. అంటే ఇక్కడ ఎవరు రాజకీయ లాభాలు వాళ్ళు ఎత్తుకుంటున్నారు. కానీ రియాలిటీ అనేది ఒకటి ఉంటుందిగా. అసలు రియాలిటీ ఏంటి అని పరిశీలించినప్పుడు నిజంగానే రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని స్టార్ట్ చేద్దాం అనుకున్న మాట వాస్తవమే. కానీ దానికి తెలంగాణ కంప్లైంట్స్ ఫలితంగా నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ వాళ్ళు పర్మిషన్స్ ఇవ్వలేదు. కోర్టులో కూడా కేసులు ఉన్నాయి. దానివల్ల కేంద్రం పర్మిషన్స్ ఏమీ ఇవ్వకుండా ఉండటం వల్ల కేంద్రం అసలు ఈ పథకాన్ని స్టార్ట్ చేయని, అంటే ఈ ప్రాజెక్టుని స్టార్ట్ చేయనివ్వలే, ఈ ప్రాజెక్టు స్టార్ట్ చేయనీలే, అసలు పనులే స్టార్ట్ కాలే. స్టార్ట్ కాని పనులను ఎప్పుడో ఆపటం ఏంటి? ఈ పనులు ఆగిపోవటం అనేది 2020లోనే జరిగిపోయింది. అప్పుడు జగన్మోహన్ రెడ్డే ముఖ్యమంత్రి. పైగా సుప్రీంకోర్టులో ఉన్న కేసుల్ని షార్ట్అవుట్ చేసుకోవడానికి, నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ నుంచి అనుమతులు తెచ్చుకోవడానికి జగన్మోహన్ రెడ్డి ఎలాంటి ప్రయత్నాలు చేయలేదు. మరి చెయ్యని జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు రాయలసీమ గురించి మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. సో ఎట్టాగో కోర్టులో కేసులు ఉన్నాయి, పనులు నిలిచిపోయినాయి, ఇది ఇప్పట్లో కాదు అనుకున్న చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఇప్పుడేమనుకుంటుంది, పోలవరం బనకచర్లని ఇలా వాళ్ళు ఏదో ప్రయత్నం చేసుకుంటున్నారు. కానీ దీన్ని కూడా ఇప్పుడు తెలంగాణ వాదులు వ్యతిరేకిస్తున్నారు. మా నీటి వాటాను మీరేట తీసుకుంటారని. ఈ నీటి వాటాలు అనేది ఎవరు వాదనలో అనుకుంటే, కానీ రియాలిటీలో మనకేంటంటే వేల క్యూసెక్కుల వాటరు సముద్రంలో కలిసిపోతుంది. ఇప్పుడు తెలంగాణ ఆంధ్ర మధ్య జరుగుతున్నటువంటి వాటర్ గొడవ అంతా 200 టీఎంసీలు 300 టీఎంసీల కోసం మాత్రమే జరుగుతున్న గొడవ. కానీ కొన్ని వేల టీఎంసీలు గోదావరి నీరు, కృష్ణా జలాలు సముద్రంలో కలిసిపోతున్నాయి వృధాగా, ఎవరికి పనికి రాకుండా, ఎవరు వాడకుండా. నిజానికి దీని మీద కూర్చొని మాట్లాడుకుంటే సమస్య పరిష్కారం తీసుకోవచ్చుకోగలిగితే రెండు రాష్ట్రాలకి మంచి జరుగుద్ది. తెలంగాణకి మంచి జరిగిద్ది, రాయలసీమకి మంచి జరిగిద్ది, ఆంధ్రాకి మంచి జరిగిద్ది. కానీ కూర్చొని మాట్లాడుకోవడానికి ఏంటంటే ఎమోషన్స్ ఉన్నాయి ఇక్కడ, రాజకీయాలు ఉన్నాయి ఇక్కడ. ప్రజల్ని రెచ్చగొట్టి దాని ద్వారా రాజకీయ లబ్ధిని పొందుదామనుకునేటువంటి రాజకీయాలు ఉన్నాయి. ఏదో ఒక్కడ ఒప్పుకుందామంటే ఓ అంతకే ఒప్పుకున్నాడు చూడండి, ఆంధ్రాతో కొమ్ముక్కయ్యాడనేది బీఆర్ఎస్ వాళ్ళు స్టార్ట్ చేస్తారు రేవంత్ రెడ్డి మీద. లేదు రేవంత్ రెడ్డి చెప్పిన మాటకి ఏదైనా ఓకే చెప్పారనుకోండి, చూసారా రేవంత్ రెడ్డితో చంద్రబాబు నాయుడు కుమ్మక్కయ్యాడని వైసీపీ స్టార్ట్ చేస్తుంది. సో ఇక్కడ ఎమోషన్స్ రెచ్చగొట్టడం అనేటువంటిది ఒకటి ఉంది కాబట్టి సమస్యకు పరిష్కారం దొరకట్లే. సమస్యకు పరిష్కారం ఉంది, కానీ ప్రజల్ని రెచ్చగొట్టే రాజకీయాలు ఉన్నాయి కాబట్టి ఎమోషన్స్తో గేమ్ ఆడాలి కాబట్టి సమస్యకు పరిష్కారం దొరకట్లే. ఇది అంతే. వృధాగా సముద్రంలోకి కొన్ని వేల క్యూసెక్కులు నీరు పోతుంది. మనకు వర్షాలు పెద్ద ఎత్తున పడుతున్నాయి కాబట్టి సమస్య అర్థం కావట్లేదు, కానీ లేకపోతే సమస్య చాలా తీవ్రంగా ఉంటుంది. ఎనీవే, ఈ రెండు రాష్ట్రాల మధ్య ఈ రాజకీయ పార్టీలు చేస్తున్న రాజకీయ రగడ, ఈ విచిత్రకరమైన రాజకీయ పరిస్థితిని మీరు ఎలా చూస్తున్నారో కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.